ఏ ఊకో రాదే నీ పడతానా కానీ పది మాటలు అంటాను పొదలు సంది నీ తిట్టదాకా తుడుతుడా నీ ఆ నిన్న తిడితే నాకేమంటే తోకమట్ట అయినా నిన్ను ఇంట్లో కూర్చొని తినమన్నా కదా గీడికి ఎందుకు వచ్చిన ఇంట్లో అంతా ఉబ్బరిస్తాందే గీ నాలుగు ఊకలకు నలుగుడు ఎందుకని గీడి ఖర్చు తింటానా అర్ధన పని చేత్తావు నువ్వు నాకు తెలియదు సంగతి అవుగంటే అప్పుడు ఏంద్ర గిరికి వచ్చిన బాగా జ్వరం వచ్చింది కాక ఎట్లా చూసిపోదాని వచ్చిన చూడు చీకు అట్ట షాక్ లెక్క ఎట్లా అయిండో మనిషి మంచి ఉన్నప్పుడు అయిందా గోరుతోటి పోయేదాన్ని గొడ్డెల్లాక తెచ్చుకున్నాడు అట్టిగానే ఉంటుంది సామెత ఎవరు తోడుకున్న బొందలు అలా పడతారని అసలు ఏమైందట బాబు ఆ నడమేమో గున్నా ఈ నడమేమో కామలక్ష్మిగా అరుగుతుండు ఏ ఏం లేదురా తమ్ముడు బాగా జ్వరం వచ్చింది గది ఏదో ఉంటది కదరా టైపాయిడో గీపాయిడో గదొచ్చే మనిషి అంతా నేర్తాంది ఇక మనిషి మంచాన్ని పట్టుకొని ఉంటుండు అగో పట్టుకొని ఉండు కాక పంటే కాదన్నా పంటే కాదన్నా తీరి పట్టుకొని ఉండు అంటే పండుకుండే రా కర్రోడా బాలకాని మాటలు మాట్లాడితే బజార్ లేసి ఒక బాడకావు అయిందా బాగైందా ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్ అరే ఏంటి అయ్యో బా చూస్తే అంత కుసర కుసరున్నావు అంత పస పస మాట్లాడుతున్నావు ఏందో అనుకున్నావు అని గడ్డి పిండి ఈ కథలు పడితేనే ఈ పిండానికి పిండం ఎటు అవుతుంది మాట ఇంటనే ఒంటికి మంచిది కాదని వాదన పెట్టినాం అనుకో కథమై పోవుడే కథమై పోవుడే ఇప్పటికే నా పూడిక రాలంటే నువ్వు నన్ను ఇంకా భయపెడతానే నన్ను సామాన్ చూస్తానరా ఇవ్వే గాయ మాట మాట్లాడికే బా నా కోమాతది మాక గట్లేదు అనుకుంటే అనుకుని నాకు చెప్తా పేలి వచ్చిన రోగం వెళ్ళాలంటే మనిషి హుషారు ఉండే ఉషారు సరదైన గాడి ఉన్నట్టు ఉంటే తగ్గుతుందా గట్ల తిరిగి తిరిగి ఇట్లా చేసుకున్నాడు రా ఇంకా తిరిగితే ఇంటికే రాకుండా పోతాడు ఇంటికే రాకుండా పోతాడు ఊరికే ఇంట్లోంటే ముక్కుట్లు వేసి వేయించినట్టు కాదా అక్క మల్ల తిరిగిన మనిషే ఎట్లుండది పానం అందుకే అట్లా గాలి తీసుకుపోదాని వచ్చిన అబ్బా పద్మ నాకు కూడా అంత ఎట్లు అనిపిస్తోంది ఊరికి ఇంటికాడ ఉండి ఉండి మొత్తం అంతసేపు బయటికి పోస్తానే అబ్బా